సేనయేరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధు కామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే. సేనయేరు భయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావద్దేతా నిరీక్షేహం యోద్ధు కామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధువ్యమస్మిన్ రణసముద్యమే. శ్రీకృష్ణ, యుద్ధ ప్రారంభంలో నేను ఎవరితో యుద్ధం చేయవలనో అదేవిధంగా ఈ యుద్ధం చేసే ముందు నాతో యుద్ధం చేయడానికి ఎవరైతే అభిలాష పడుతున్నారో ఆ రెండు సేనల మధ్య నా రథాన్ని నిలుపము, మన యుద్ధాన్ని ప్రారంభిద్దాము అని అర్జునుడితో శ్రీకృష్ణుడితో చెప్తున్నాడు. శత్రువులతో తలబడాలంటే ముందుగా శత్రుపక్షం నుండి ఎవరున్నారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఏ ఆకారంలో ఉన్నారు, యుద్ధాన్ని ఏ విధంగా వాళ్ళు ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాడు అనేది తెలుసుకోవటమే ఉత్తమ యోధుని లక్షణం అన్నమాట. అయితే ఇక్కడ అర్జునుడు వాళ్ళందరినీ చక్కగా చూసుడికై రథాన్ని ఉభయసేనల మధ్య తీసుకుని పోమని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఎవరికి? మన శ్రీకృష్ణ భగవానికి. ఇక్కడ ఈ శ్లోకంలో మనం ఏం చేసామంటే అచ్యుత అనే పదాన్ని వాడటం జరిగిందన్నమాట. అచ్యుత అంటే ఎవరంటే ద్యుతి లేనివాడు అని అర్థం. ద్యుతి లేనివాడు అంటే ఏంటి? నాశనం లేనివాడు అని అర్థం. లేకపోతే తన యొక్క స్వరూపాన్ని చలింప చేయకుండా అక్కడే ఉండేవాడు అని అర్థం. లేకపోతే తనను ఎవరు ఆశ్రయించినా సరే తను యొక్క సహాయం చేసి పంపేవాడని అర్థము. తమ తమ ఆధ్యాత్మిక సాధనాల యందు కూడా ద్యుతి లేని వాడు మాత్రమే అచ్యుతుడని మనం తెలుసుకోకొనగలగము. అదేవిధంగా అచ్యుతుని చేరాలంటే వీళ్ళకి ఎంతో సాధన ఉండాలి. అచ్యుతుడు అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే, అంటే విష్ణుమూర్తే. అందువల్ల విష్ణుమూర్తి వీళ్ళకి తోడుగా ఉండి కురు పాండవ యుద్ధంలో పాండవుల్ని గెలిపించడం జరుగుతుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.